ఇతన్ని చూడండి, ఒక్క అడుగు జస్ట్ అలా వేసాడో లేదో ఎలా స్లిప్ అయిపోతుందో. బాబోయ్, రాక్షసులు నడిచే దారిలో మా ప్రయాణం. దుమ్ము, ధూళి, మట్టి, మశానం, గుర్రం పెంటకంపు, ఇసుక తుఫాన్లో వచ్చి చిక్కుకున్నట్టయితే
ये क्या है? पहाड़ी चूहा।
అయితే మేము కింద పడిపోయాం కూడా, దెబ్బలు తగిలించుకున్నాము. పక్కన చూడండి ఎలా ఉందో, ఎక్కడ పట్టినా దుమ్మే నా ఒళ్ళంతా. అలా ఎంత పెద్ద రష్ అయితే ఉందో దర్శనం చేసుకోవడానికి. కొన్ని నెలల ఎదురు చూపులు, thirty five kilometres of trekking, ఎన్నో తీపి జ్ఞాపకాలు, అలాగే కొన్ని చేదు అనుభవాలు. అస్సలు మా వల్ల కావట్లేదు. The first view of Amarnath గుహ. ఈ రెండు కిలోమీటర్ల ట్రెక్కింగ్ చాలా కష్టంగా ఉంది. వెతికాము కానీ ఎక్కడ అయితే దొరకలేదు. టూ అవర్స్ పడుతుంది. అక్కడి నుంచి మళ్ళీ తిరిగి తీసుకోవడానికి one and half to two hours. ఆ శివయ్య మీదే భారం వేసి నడుస్తున్నాం. ఒకటి ఫుడ్ అండ్ స్టే ఆప్షన్స్ కూడా చాలా తక్కువ. Good morning from Panjtarni. ఈ రోజు మా డే త్రీ ఆఫ్ ట్రెక్కింగ్. నిన్న నైట్ అయితే పంచతర్ణి వరకు రీచ్ అయ్యాము. ఇంకా అక్కడే స్టే అయితే చేసాము టెంట్ లో. ఈ రోజు ఎర్లీ మార్నింగే అయితే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బయలుదేరిపోతున్నాము. ఇంకా సిక్స్ కిలోమీటర్స్ ఆఫ్ ట్రెక్ అయితే బ్యాలెన్స్ ఉంది. ఆ ట్రెక్కింగ్ కంప్లీట్ చేసేస్తే మేమైతే అమర్నాథుడిని దర్శనం చేసుకుంటాము. ఇంకా ఆ తర్వాత అక్కడి నుంచి మేమైతే బాల్తాల్ రూట్ లో రిటర్న్ అయితే వెళ్ళిపోతాము. ఎర్లీ మార్నింగ్ అరౌండ్ ఫోర్ థర్టీకి అయితే లేచి స్టార్ట్ అయ్యాము. చలి అయితే బీభత్సంగా ఉంది, అస్సలు మా వల్ల కావట్లేదు. ఈ రూట్ కూడా అంతంత మాత్రంగానే ఉంది, చాలా ఇరుగ్గా అయితే ఉంది. కొన్ని చోట్ల గుర్రాల వాళ్ళైతే మాకు వెళ్ళడానికి కూడా స్పేస్ ఇవ్వకుండా మా మీద నుంచి అయితే వెళ్ళిపోతున్నారు. వాళ్ళు అలా రావడం వల్ల ఒక చోట అయితే మేము కింద పడిపోయాం కూడా, దెబ్బలు తగిలించుకున్నాము. అలా నడుచుకుంటూ వెళ్తున్నాం. అరౌండ్ ఫోర్ కిలోమీటర్స్ నడిచాక అనుకుంటా మాకైతే the first view of Amarnath గుహ అయితే కనిపించింది. అప్పటి వరకు చాలా ఇరిటేటింగ్ గా అయితే ఉండింది ఆ గుర్రాలు వాళ్ళు చేసిన బిహేవియర్ కి. ఆ గుహ చూసిన వెంటనే ఆ ఇరిటేషన్ అంతా పోయి అయితే మనసంతా ప్రశాంతంగా మారిపోయింది. మీకు అక్కడ కనిపిస్తుంది అంతా గుర్రాల పార్కింగ్. ఇంకా around one and half to two kilometres అయితే వాక్ చేసుకుంటూ వెళ్తే అమర్నాథ్ గుహ దర్శనానికి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ వరకే గుర్రాలను అయితే అలో చేస్తారు. ఇంక ఇక్కడి నుంచి అందరూ అయితే నడుచుకుంటూ వెళ్లాల్సిందే. నిజం చెప్పాలంటే ఇప్పటి వరకు నడిచిన ఆ ముప్పై ఐదు కిలోమీటర్ల ట్రెక్కింగ్ కంటే కూడా ఈ రెండు కిలోమీటర్ల ట్రెక్కింగ్ చాలా కష్టంగా ఉంది. ఎందుకో తెలీదు, అస్సలు ఓపిక రావట్లేదు. కానీ ఆ శివయ్యని దర్శనం చేసుకోబోతున్నాం అని ఒకే ఒక్క ఆలోచనతో అడుగులో అడుగు వేసుకుంటూ నిదానంగా అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే కింద పంచతర్ణిలోనే స్నానం చేసేసి రావాల్సింది. కానీ ఎందుకులే తొందరగా పైకైతే వెళ్ళిపోదాము, ఇంకా అక్కడైతే స్నానం చేసుకుందాంలే, తొందరగా దర్శనం చేసేసుకుందాం అనే ఉద్దేశంతో వచ్చేసాము. కాకపోతే ఇక్కడికి వచ్చి చాలాసేపు అయితే హాట్ వాటర్ ఏమైనా దొరుకుతాయేమో అని చెప్పి వెతికాము, కానీ ఎక్కడ అయితే దొరకలేదు. ఇంకా చూసి చూసి మా వల్ల కాకైతే అది గడ్డ కట్టే చల్లనీళ్ళతోనే అయితే స్నానం చేయాల్సి వచ్చింది. నేను చెప్పేది ఏంటంటే పంచతర్ణిలో అయితే హాట్ వాటర్ దొరికేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఒక బకెట్ కి టూ హండ్రెడ్ అలా ఛార్జ్ అయితే చేసి మనకి హాట్ వాటర్ అయితే ఇస్తారు. సో మీరైతే కొంచెం ఎర్లీగానే లేచి పంచతర్ణి లోనే స్నానం అయితే చేసుకొని ఇక్కడికైతే రండి. రావడానికేమో ఎప్పుడో ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ కే రీచ్ అయ్యాం. కాకపోతే మాకు స్నానాల దగ్గర చాలా అయితే టైం వేస్ట్ అయిపోయింది. ఇంకా త్వర త్వరగా రెడీ అయితే అయిపోయి మా బ్యాగ్స్ అయితే లాకర్ రూమ్ లో పెట్టేసి దర్శనానికి అయితే వెళ్తున్నాము. చూస్తున్నారా ఎంత పెద్ద రష్ అయితే ఉందో దర్శనం చేసుకోవడానికి. కానీ పైకి వెళ్ళాకైతే త్వరగానే దర్శనం అయిపోతుంది. అరౌండ్ ఒక హాఫ్ అన్ అవర్ లోపలే దర్శనం అయితే అయిపోతుంది. కానీ కింద మాత్రం బీభత్సంగా క్యూ అయితే ఉంది. నిజం చెప్పాలంటే ఇక్కడ దర్శనానికంటే ఎక్కువ లాకర్ దగ్గరే టైం అయితే ఎక్కువ వేస్ట్ అయిపోతుంది. ఒక బ్యాగ్ ని లాకర్ లో పెట్టడానికి ఈజీగా టూ అవర్స్ పడుతుంది. అక్కడి నుంచి మళ్ళీ తిరిగి తీసుకోవడానికి one and half to two hours ఈజీగా అక్కడే టైం అయితే వేస్ట్ అయిపోతుంది. మీరే చూడండి ఎంత పెద్ద క్యూ లైన్ అయితే ఉందో లాకర్ దగ్గర. దర్శనానికి ఉన్నంత పెద్ద క్యూ లైన్ అయితే ఉంది ఇక్కడ. ఫైనల్లీ కొన్ని నెలల ఎదురు చూపులు, thirty five kilometres of trekking, ఎన్నో తీపి జ్ఞాపకాలు, అలాగే కొన్ని చేదు అనుభవాల మధ్య ఫైనల్లీ మా అమర్నాథుడి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా అద్భుతంగా కన్నులారా తనివి తీరా దర్శనం అయితే చేసుకున్నాము. నేనైతే ఒకటికి రెండు సార్లు వెళ్ళి మరీ దర్శనం చేసుకొని వచ్చాను. చాలా బాగా దర్శనం అయితే అయింది. ఇంకా దర్శనం పూర్తయిపోవడంతో అక్కడే లంగర్లో లైట్ గా ఫుడ్ అయితే తినేసి ఇంకా రిటర్న్ బాల్తాల్ రూట్ లో అయితే బయలుదేరిపోయాము. మేము బాల్తాల్ రూట్ లో కొంచెం ముందుకు వచ్చాక మాకు ఈ వింత జీవ అయితే కనిపించింది. దీన్ని ఏమంటారో లిటరల్లీ నాకైతే అస్సలు తెలియదు. నాకైతే దీన్ని చూస్తుంటే టిమోన్ అండ్ పుంబాలో పుంబాలా అనిపించింది. పాపం దానికి బాగా ఆకలేస్తున్నట్టుంది. అందరి దగ్గరికి వెళ్ళి ఏమన్నా ఫుడ్ ఉంటే ఇవ్వండి అని అడుగుతూ ఉంది చాలా వినయంగా.
आपके लिए तो चूरमा बनवा के लेके आया था, मिले नहीं आप।
मेरा भी
ये क्या है?
ये पहाड़ी चूहा।
पहाड़ी चूहा।
हाँ जी।
छीन लिया।
మీకు ఎవరికైనా దీన్ని ఏమంటారో తెలిస్తే తప్పకుండా కామెంట్ అయితే చేసి చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇంకా స్టార్ట్ అయింది బాబోయ్ రాక్షసులు నడిచే దారిలో మా ప్రయాణం అయితే. నేను అప్లోడ్ చేసిన లాస్ట్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది నేను అలా ఎందుకు అంటున్నానో. నిజం చెప్పాలంటే కొంచెం ఈజీగానే ఉంది ప్రస్తుతానికైతే ట్రెక్కింగ్. కాకపోతే మా ఒంట్లో అసలు ఓపిక లేదు. ఆ బ్యాగ్స్ అయితే మోసి మోసి భుజాలంతా లాగేస్తున్నాయి. అలాగే కాళ్ళకైతే నీటి బుడగలు వచ్చేసి అస్సలు ఓపిక రావట్లేదు నడవడానికి. గుర్రాలెక్కి వెళ్దామంటేనేమో మేము అనుకున్న బడ్జెట్ కంటే దాటేస్తుంది. ఇంకొకటి ఏంటంటే మేము గట్టిగా ఫిక్స్ అయ్యి వచ్చాం, ఎలాగైనా సరే లాస్ట్ వరకు వాక్ చేసుకుంటూనే వెళ్దామని. సరే నడుద్దాము, ఇంకా అసలు మా వల్ల కాకపోతే అప్పుడు గుర్రాలు ఎక్కుదాం అనుకున్నాము. కానీ ఎక్కడి నుంచి వస్తుందో మాకైతే ఓపిక మాకే తెలియట్లేదు. ఆ శివయ్య మీదే భారం వేసి నడుస్తున్నాం, ఆయనే ఓపికిస్తున్నట్టున్నాడు. నడుచుకుంటూనే వెళ్ళిపోయాము. స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎండింగ్ వరకు వాకింగ్ అయితే చేసాం. పిట్టు తీసుకోలేదు, అలాగే పోనీ కూడా తీసుకోలేదు. కానీ పోను పోను ట్రెక్కింగ్ కూడా కొంచెం కష్టంగా అయితే మారిపోతుంది. మనకి పహల్గాం రూట్ లో ఓన్లీ గణేష్ టాపే కష్టంగా ఉంటది. కానీ ఇక్కడైతే మీరు కింద బాల్తాల్ నుంచి గుహ దగ్గరకు వచ్చే దారి మొత్తం గణేష్ టాప్ లాగే పైకి అయితే ఉంటది. ఇంకా కిందకి దిగేటప్పుడు అయితే కొంచెం అడుగు అటు ఇటు వేసినా జారి కిందకి వెళ్ళిపోతామేమో అనేలా ఉంటది. దానికి తోడు ప్లస్ పాయింట్ ఏంట్రా అంటే ఏదో పెద్ద ఇసుక తుఫాన్ లో వచ్చి చిక్కుకున్నట్టయితే ఉంటుంది. నేను పహల్గామ్ రూట్ ని ఎంతైతే లవ్ చేశానో ఈ బాల్తాల్ రూట్ ని అంత హేట్ చేస్తున్నాను. మీరు గాని ఈ రూట్ లో వెళ్తుంటే ఖచ్చితంగా ఒక ఫోర్ ఫైవ్ మాస్క్లు అయితే క్యారీ చేయండి. దాంతో పాటు తలకి స్కార్ఫ్ కూడా కట్టుకోండి. లిటరల్లీ ఈ రూట్ లో దుమ్ము ధూళి తప్ప ఏమీ ఉండదు. ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ కూడా పెట్టుకోకండి. పహల్గామ్ రూట్ మొత్తం నేచర్ తో నిండిపోయి ఉంటే ఈ రూట్ మొత్తం దుమ్ము ధూళి మట్టి మశానం. నా వాలకం చూడండి ఎలా ఉందో, ఎక్కడ పట్టినా దుమ్మే నా ఒళ్ళంతా. మేము మాస్కులు తీసుకెళ్లలేదు, అలాగే స్కార్ఫ్ కూడా క్యారీ చేయలేదు. దానివల్ల చాలా ఇబ్బంది పడ్డాము. లిటరల్లీ ట్రెక్కింగ్ కంప్లీట్ అయ్యేసరికి నా చెవులు, మా కళ్ళు, నోరు, ముక్కు అన్ని అన్ని పార్ట్స్ నుంచి దుమ్ము ధూళి తప్ప ఏం లేదు. నాకు ఈ రూట్ తలుచుకుంటేనే ఎంత ఫ్రస్ట్రేటింగ్ గా ఉందంటే అసలు రిటర్న్ కూడా పహల్గామ్ రూట్ లో వెళ్ళిపోయింటే చాలా బాగుండేది అనిపించింది. పేరుకే ఈ రూట్ పద్నాలుగు కిలోమీటర్లు, కానీ ఈ రూట్ చాలా కష్టం పహల్గామ్ తో పోలిస్తే. ఇతన్ని చూడండి, ఒక్క అడుగు జస్ట్ అలా వేసాడో లేదో ఎలా స్లిప్ అయిపోతుందో, అంత కష్టంగా ఉంటది ఈ రూట్ అయితే. కిందకి నడిచేటప్పుడు కూడా చాలా స్లోప్ అయితే ఉంటది. మీరు అనుకోవచ్చు పహల్గామ్ రూట్ లో వెళ్ళడం వల్ల టూ డేస్ ఎక్స్ట్రా పడుతుంది, బాల్తాల్ రూట్ లో వెళ్ళడం వల్ల మనకు ఆ టూ డేస్ కలిసి వస్తుంది అని. కానీ మీరు ఆ రూట్ లో వెళ్ళడం వల్ల ఆ టూ డేస్ టైం తీసుకోవడం వల్ల మీకు ఈ ట్రిప్ అనేది చాలా మెమరబుల్ గా ఉంటుంది. Better my suggestion is trekking వచ్చేసి పహల్గామ్ రూట్ లో స్టార్ట్ చేసి రిటర్న్ బాల్తాల్ రూట్ లో అయితే వెళ్ళండి. అప్పుడు మీకు టూ రూట్స్ కవర్ చేసినట్టయితే ఉంటది. ఈ రూట్ లో డస్ట్ ఎక్కువ ఉంటది అని అయితే నేను ఆ మాట అనట్లేదు. ఇంకోటి ఫుడ్ అండ్ స్టే ఆప్షన్స్ కూడా చాలా తక్కువ అయితే ఉంటది. మీరు ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యి ఆఫ్టర్నూన్ కల్లా వచ్చి దర్శనం అయితే చేసుకొని మళ్ళీ రిటర్న్ అయితే బయలుదేరిపోవాల్సి ఉంటది. అంటే వన్ డే లోనే ఈ ట్రిప్ మొత్తం కంప్లీట్ చేయాలి మీరు బాల్తాల్ రూట్ సెలెక్ట్ చేసుకుంటే. బాల్తాల్ రూట్ గురించి నన్ను వన్ వర్డ్ లో చెప్పమంటే దుమ్ము, ధూళి, మట్టి, మశానం, గుర్రం పెంటకంపు తప్ప ఇంకేమీ ఉండదు. ఇంకొకటి పహల్గామా బాల్తాలా అంటే నా ఓట్ మాత్రం పహల్గామ్కే. ట్రెక్కింగ్ కిలోమీటర్స్ ఎక్కువ అవ్వచ్చు కానీ ఆ రూట్ మొత్తం చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇంకా అరౌండ్ ఎయిట్ థర్టీ ఆ టైంకి అయితే మేము బాల్తాల్కి అయితే రీచ్ అయిపోయాము. ఇంకా మమ్మల్ని చెకింగ్ అయితే చేసి మా దగ్గర ఉన్న ఐడి కార్డ్స్ అయితే తీసుకొని బయటకైతే పంపించేశారు. మాకు ఇక్కడ పరిచయమైన ఆంటీ వాళ్ళైతే వాళ్ళ తరపున హర్యానా నుంచి వచ్చి లంగర్ అయితే పెట్టున్నారంట. ఇంకా అక్కడే మమ్మల్ని అయితే స్టే చేయమన్నారు. దాంతో మేము ఇక్కడైతే టెంట్ తీసుకోలేదు. ఈ విధంగా ఆ లంగర్లలోనే స్టే చేయడానికి అయితే ఉంటుందన్నమాట. కాకపోతే వాళ్ళ ఊరు నుంచి వస్తేనే వాళ్ళని పడుకొని ఇస్తారు. ఆంటీ వాళ్ళు మా వాళ్ళే అని చెప్పి మమ్మల్ని కూడా అక్కడ ఉండిచ్చారు. వాళ్ళైతే మాకు దుప్పటి కూడా ఇచ్చారు. మొత్తానికి అలా జరిగింది మా అమర్నాథ్ యాత్ర అయితే. ఈ వీడియో కంటే ముందు ఇంకా కొన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా చాలా ఇన్ఫర్మేటివ్ గా అయితే ఉంటుంది. తప్పకుండా ఆ వీడియోస్ అయితే చూడండి. ఇంకా రేపైతే ఇక్కడి నుంచి బస్ లో స్టార్ట్ అయ్యి వైష్ణోదేవి కాట్రాకి వెళ్ళి దర్శనం అయితే చేసుకోబోతున్నాము. ఈ వీడియోస్ కానీ మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ਦੀ ਬਰਾਤ ਚੜੀ ਗੱਜ ਵੱਜ ਕੇ, ਸਾਰਿਆਂ ਨੇ ਭੰਗ ਪੀਤੀ ਰੱਜ ਰੱਜ ਕੇ। ਦੀ ਬਰਾਤ ਚੜੀ ਗੱਜ ਵੱਜ ਕੇ, ਸਾਰਿਆਂ ਨੇ ਭੰਗ ਪੀਤੀ ਰੱਜ ਰੱਜ ਕੇ, ਸਾਰਿਆਂ ਨੇ ਭੰਗ ਪੀਤੀ ਰੱਜ ਰੱਜ ਕੇ। ਸਾਰਿਆਂ ਨੇ ਸਾਰਿਆਂ ਨੇ ਦੁਨੀਆ।